ఎటువంటి కూడా నిజమైన వాళ్ళకు చెందటం లేదు. యాజ్ ఏ లాయర్గా నేను చాలా వరకు కరప్షన్ కూడా చూస్తున్నాను. కరప్షన్ కానీ కేసెస్ కానీ తెల్లవారు లేస్తే 24/7 మనం చూస్తుంటాము. నేను PG in journalism complete చేశాను. తెలంగాణ జర్నలిస్ట్ రిపోర్టర్ అసోసియేషన్కి లీగల్ అడ్వైజర్గా ఉన్నాను. ఇంకా చాలా అసోసియేషన్కి నేను లీగల్ అడ్వైజర్గా మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీగా. తెలంగాణ రియల్ ఎస్టేట్ ఫోరం అనేది ఒక రియల్ ఎస్టేట్కి సంబంధించిన బాడీ. ఇది కూడా దీంట్లో సుమారుగా 500 మంది రియల్ ఎస్టేట్ ఏజెంట్స్, బిల్డర్స్ ఉన్నారు. దానికి కూడా నేను లీగల్ అడ్వైజర్ చేస్తాను. చాలా వరకు సమాజంలో ఎన్నో ప్రోగ్రామ్స్, ఎన్నో ఏంటంటే అన్యాయాలు చూస్తున్నాము. వీటిని అన్నిటిని ఎలాగైనా కొంచెమైనా కంట్రోల్ చేయాలని మన యొక్క ఇండియన్ వాలంటీర్స్ తరఫున ఒక ఆర్గనైజేషన్ పెట్టాము. ఈ యొక్క పెట్టిన ఆర్గనైజేషన్ కేవలం 1 మంత్ ఆగస్టు 2వ తారీఖు రోజు ఓపెన్ చేశాము. ఇప్పటి వరకు ఓపెన్ చేసినప్పటి నుంచి కేవలము ఇప్పటి వరకు ఒక మనకు 35 డేస్ అయింది. 35 డేస్లో 4 స్టేట్లలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు ఢిల్లీ 4 స్టేట్లలో సుమారు 1000 మంది మనకు వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అయ్యి యాక్టివ్గా చూస్తున్నారు. తర్వాత మనం ఒక అతిపెద్ద association Delhi association of Andhra association ఢిల్లీలో ఉంది. ఇది నేను వాళ్ళతో కూడా మాట్లాడాము. అక్కడ కూడా మనము లాస్ట్ వీక్ ప్రోగ్రామ్ చేసి వచ్చాము. వాళ్ళు ఏంటంటే చాలా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మన యొక్క ఇండియన్ వాలంటీర్స్ ప్రోగ్రామ్ చూసేసి చాలా చాలా సర్ప్రైజ్ చెందారు. హైదరాబాద్ నుంచి వచ్చి ఢిల్లీకి వచ్చి ప్రోగ్రామ్ చేయడం అనేది వాళ్ళకి చాలా మంచిగా అనిపించింది. ఇమీడియట్లీ నెక్స్ట్ డేనే దానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వరప్రసాద్ గారు వాళ్ళ గ్రూప్లో జాయిన్ చేసుకొని మెంబర్షిప్ కల్పించారు. అందుకు ఆంధ్ర అసోసియేషన్కి నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మా యొక్క ఇంకా ప్లాన్లు కానీ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే 1 మంత్ కూడా 30 డేస్ నుంచి మేము ఏదో ఒక ప్రోగ్రాంలో నిమగ్నమై ఉన్నాము. మరియు ఈ మంత్ ఎండింగ్లో ఒక స్టార్టప్ సమ్మిట్ సుమారు దగ్గర దగ్గర ఒక 40-50 కాలేజీలతో కలిపి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు వర్క్లో ఉన్నాము. ఎక్కువ ఎంటర్ప్రీనర్స్ని తయారు చేయాలని ఆ పనిలో ఉన్నాము. ఇది వచ్చేసి మనకు ఈ నెల వచ్చేసి 28, 29, 30 గండిపేటలో ఉన్నటువంటి Lords Institute of Engineering and Management కళాశాలలో జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కూడా ఇండియన్ వాలంటీర్స్ నుంచి చేస్తున్నాము. ఇంకా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ కూడా ఇంకా ఇతర ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంటాము. అవన్నీ కూడా మనకు మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాలంటరీ ఉంటే జాయిన్ కావచ్చు. ప్రతి ప్రోగ్రామ్ కూడా వాట్సాప్లో మరియు కమ్యూనికేషన్ చేయబడుతుంది. ఇది ఒక చిన్న ఆర్గనైజేషనే. ఆ చిన్న ఆర్గనైజేషన్ తోటి మార్పు తీసుకురావాలి, ప్రజలలో చైతన్యవంతులు తేవాలి అనే యొక్క నా యొక్క ప్లాన్ ఇది.
నేడు ఈ యొక్క శుభ పర్వదినమైన ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. పరిణామ్ ఫౌండేషన్ అనే ఒక నా ఎన్జిఓ, అంటే ప్రభుత్వాలకు అతీతంగా నడుస్తున్నటువంటి ఎన్జిఓ ఈ వేదికను అలంకరించి మరి మా యొక్క బాధ్యతలను మాకు తెలియజేస్తూ మేము చేయాల్సిన కార్యక్రమాలని ఎప్పటికప్పుడు చురుకుదనంతో ముందుకు సాగే విధంగా మాకు మా యొక్క కార్యవర్గము మరియు పెద్దలు కర్రె శ్రీనివాసు, ఇంతకుముందు రాజేంద్ర నగర్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి మంచి ధీటు పోటీ ఇచ్చినటువంటి వ్యక్తి, గౌరవనీయులు, ప్రజా ఆలోచనల కొరకు ప్రజల కొరకు ఎప్పుడు ఆయన 24 గంటలు నేనున్నా, నేను చేస్తా, నేను ముందుకొస్తా, నాకు ఏ విషయమైనా తెలియజేయండి అని చెప్పేసి మాకు ఎప్పుడు వెన్నంటి ఉంటారు. మరియు అలాగే ఇండియన్ వాలంటీర్స్ అని అన్ని ఎన్జిఓలను ఒక ప్రక్షాళన చేస్తూ మరి వాసవి మధుసూదన్ అని చెప్పేసి ఆయన వృత్తిరీత్యా ఒక హైకోర్టు న్యాయవాదిగా ఉంటూ ప్రజాసేవ కొరకు యూత్ ముందుకు రావాల్సిందిగా అన్ని ఎన్జిఓలు ఏకతాటిపై నడవాలని, ఎవరికి వారు పరిగెడితే కార్యక్రమాలు ముందుకు సాగవు, విడదీసి పాలిస్తే ముందుకు వెళ్ళలేము, కలిసి చేద్దాం, కలిసి కట్టుకుందాం, ఎవరి ఆలోచనలు వాళ్ళు ఇక్కడ మనము వేదిక మీద మన సమావేశంలో నెలకి 2 సార్లు 3 సార్లు సమావేశం చేసుకొని వీలైతే ప్రత్యేక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకొని మనము మన ఆలోచనలు తెలియజేసుకొని, ఒకవేళ డబ్బు ఉన్న వాళ్ళు కూడా చేయలేని సేవా కార్యక్రమాలు మనతో కలిస్తే డబ్బు ఉన్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా ఒక వీకర్ సెక్షన్సే కానీ లేకపోతే ప్రభుత్వాలే చేస్తున్న కార్యక్రమాల్లో లోటుపాట్లు ఉన్న వాటిని సరిచేయించడానికి ఒక గళాన్ని ఒక ప్రశ్నించే వ్యక్తులుగా మనము ప్రభుత్వానికి అతీతంగా పనిచేసి మనం కూడా ముందు ముందు రాజకీయాల్లో అవకాశం ఉంటే ప్రజలు పేదవాళ్ళకైనా ధనవంతులకైనా బుద్ధివంతులకైనా జ్ఞానవంతులకైనా విద్యావేత్తలకైనా ఎవరికైనా మంచి పని చేసే వాళ్ళకి ఎన్నుకుంటారు, మనం ఎందుకు ముందుకు రావద్దు అని చెప్పేసి మేము రాష్ట్రీయ ప్రజా శక్తి పార్టీని ఒక బ్యానర్ రూపంలో కొద్ది కాలం ముందు ఇదే ప్రెస్ క్లబ్లో మరి మన విలేకరుల ముందు ప్రజల ముందు మేము ఆవిష్కరించడం జరిగింది. దాన్ని అతి త్వరలో రిజిస్ట్రేషన్ చేయించి ప్రజా నాడి ప్రజా వ్యవస్థను మేము ప్రక్షాళన కొరకు ప్రతి గ్రామము జిల్లాలు పర్యటించి వాళ్ళ ద్వారా ఉన్నటువంటి ఆలోచనలు తీసుకొని మేము ఏమి చేస్తే మీకు బాగు జరుగుతుంది, మీ యొక్క సమస్యలు మేము ఎంతవరకు మేము చేయగలుగుతాం, మీ మద్దతు మాకు ఎంతవరకు ఉంటుంది అని చెప్పేసి మేము తెలియజేసుకొని వాళ్ళ ద్వారా మేము ఒక ఈ పార్టీని ఆవిర్భవించడానికి ఒక ఆలోచన కొరకు జిల్లాల వారీగా కమిటీలు వేసి మండలాల వారీగా మేము వారిని కూడా ఆలోచన తీసుకొని అడ్వైజర్లుగా మరి సలహాదారులుగా మేము రైతు సలహాదారు, రైతులను, విద్యార్థులను, ఇంకా ఇతరత్ర మహిళా సంఘాలను కూడా కలుపుకొని ఎన్జిఓస్ అన్ని ఏకతాటికి నడవాలని ఇండియన్ వాలంటీర్స్ వారి ద్వారా మేము ముందుకు అడిగేశాము. ఇప్పుడు మా యొక్క Parinam foundation founder and secretary అయినటువంటి జన్ను మహంతి శ్రీనివాస్ గారికి భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నుండి ఆయనకి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా వారు ఆలోచించి ముందుకు రమ్మని అర్జించారు. మరి వారి కొరకని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. అత్యవసరంగా ఇంకో కార్యక్రమం వల్ల ఇది పెండింగ్ పడి ఈ ఉన్నటువంటి చిన్న సమావేశాన్ని పాత్రికేయుల సమక్షంలో ప్రజలకు పత్రిక ద్వారా, టెలిమీడియా ద్వారా మా యొక్క కమిటీ అయినటువంటి పెద్దలు మా వాసవి మధుసూదన్ గారు మరియు కర్రే శ్రీనివాస్ అయినటువంటి గౌరవ కర్రే శ్రీనివాస్ గారు మరియు గౌరవ దేవేందర్ గారు వైస్ ప్రెసిడెంట్, మరి మా యొక్క ఫౌండేషన్ అధ్యక్షులు, ఫౌండరు మరియు సెక్రటరీ అయినటువంటి జన్నుమంతి శ్రీనివాస్ గారి సమక్షంలో ఈ సమావేశం ఏర్పాటు చేసి పాత్రికేయులకి ఈ యొక్క సమావేశ ప్రత్యేకతను తెలుసుకొని ప్రజల వరకు ఈ సమావేశాన్ని, ఈ యొక్క ఉద్దేశాన్ని, మా యొక్క సమాచారాన్ని చేరుస్తారని అభ్యర్థిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతని.
స్టేజ్ని అలంకరించిన పెద్దలు, అలాగే మన శ్రీనివాసన్న గారికి, అదే మన ఇండియన్ వాలిటేషన్ అన్నగారికి, అలాగే పెద్దలకి, ఈ యొక్క సమావేశానికి హాజరైనందుకు అందరికీ సంతోషంగా ఉన్నది. అలాగే మన శ్రీనివాసన్న మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో పోటీ చేస్తున్నందుకు మన పార్టీ వాళ్ళు గుర్తించి, అతని చేసే కార్యక్రమాలను గుర్తించి ఆయన ప్రజా నాయకుడిగా, అలాగే ఎక్కడ పడితే అక్కడ ఆయన ఎప్పటికీ ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆయనకు ఆకాంక్ష ఉంటుంది. అలాగే ఎక్కడ ఏ చిన్న ప్రోగ్రామ్ ఉన్నా కానీ ఆయన తప్పకుండా అటెండ్ అవుతాడు, తప్పకుండా ఆయన పోయి ఆయన సాయశక్తుల సాయం చేస్తాడు. అలాగే ఆయన ఏదో ఒకటి తపన, ఏదో ఒకటి చేయాలనే తపన ఉంటుంది. అలాగే ఆయనకు మన జూబ్లీహిల్స్ నుంచి మన పార్టీ టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయన శాయశక్తుల వరకు చాలా హార్డ్ వర్క్ చేసి మంచి మెజార్టీతోనే వస్తాడు. అలాగే మన అన్నగారు ఏదో సాధిద్దామని చెప్పి ఆయన చాలా ఆతృతంగా చాలా ముందెత్తున్నాడు. ఆయన ఏజ్ చాలా పెద్దదైనా సరే ఆయన యంగ్ పర్సన్ లాగా బాగా యూత్ కంటే అతి ఎక్కువ చిన్న పిల్లల్లాగా ఆయన ఉత్సాహంగా చాలా వర్కులలో చాలా పాల్గొంటాడు. అలాగే అన్నగారికి నా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ జూబ్లీహిల్స్ నుంచి అన్నకు టికెట్ ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. అలాగే మన పార్టీ నాయకులు అలాగే మన అందరూ సహకరిస్తే అన్నకు మంచి మెజార్టీ వస్తుంది. అలాగే ఆయన ప్రేమన ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయనకు ఏంటంటే ఇంత ఎమ్మెల్యే క్యాండిడేట్ కాకముందు ఆయనకు గుర్తింపు అనేది లేదు. ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన తర్వాత ఆయనకు ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు వచ్చిన తర్వాత ఆయన ముందుకు ఇంకా సాగిపోవాలి, ముందుకు తీసుకుపోవాలి, నాతో పాటు 10 మందిని వెంబడి తీసుకుపోవాలి, అందరికీ పేదవారికి నాతో వెంబడి ఉన్న వాళ్లకు సేవ చేయాలనే భావంతో ఆయన ఉత్సాహంగా చాలా చురుగ్గా పాల్గొని అన్ని కార్యక్రమాలలో ముందుకుంటున్నాడు. అలాగే మన సీనన్న బై ఎలక్షన్లలో విజయం సాధించాలని చెప్పి నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను.
శ్రీనివాస్ వారికి, ఇంకా మన ముంగట కూర్చున్న అన్నలకు, పెద్దలకు అందరికీ తెలియజేయండి ఏమనగా, నేను శ్రీనివాసు చాలా చాలా సంవత్సరాల నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ పైసలు ఉన్నా లేకున్నా ఒక టైంలో మేము నడుచుకుంటూ వెళ్ళిన కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాల్లో కుట్టు మిషన్ కానీ, తర్వాత మోల్డింగ్ మిషన్ కానీ, తర్వాత ఇది క్యాండిల్స్ కొన్ని కష్టం చిన్నప్పుడు చాలా సంవత్సరాల నుంచి మేము కష్టపడ్డాం. ఆ కష్టానికి మాకు ఫలితం దొరకాలని, ఇంకా మేము ముందుకు వెళ్ళాలని మేము చాలా ఆతృతతో ఉన్నాము. కాబట్టి శ్రీనివాస్ గారు మాకు మెయిన్ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయాలని మాకు ఒక సంకల్పం వచ్చింది. ప్రజలలో ముందుకెళ్ళి మనకు ప్రజలకు బీదలకు కానీ కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, మనకు దాని హెల్త్ సంబంధించిన కొన్ని కార్యక్రమాలు, తర్వాత తర్వాత బీపీ షుగర్ ఉన్న కొన్ని నెలల పాటు వారానికి ఒకసారి లేక నెలకు ఒకసారి ఒక క్యాంప్ పెట్టేసి అక్కడ మొత్తం బీదలకు కొన్ని కావాల్సినవి మేము అక్కడ అందరికీ ఏర్పాటు చేశాము. కావున మా పరిణామ్ ఫౌండేషన్ తరపు నుంచి వైస్ ప్రెసిడెంట్గా నేను దేవేందర్ని, కావున నేను అతనితో కలిసి ఇక్కడ మనకు భారత్ జవాన్ కిసాన్ అనే పార్టీ తరపు నుంచి బంజారాహిల్స్లో నిలబడుతుంది. కాబట్టి మీరు సహకరించాలని, దానికి మీరు ముందుకు తీసుకెళ్తే మేము ఇంకా కొన్ని ముందు కార్యక్రమాలు మంచి చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలని నేను కోరుతున్నాను.
ట్రస్టులతో సంబంధాలు ఉన్నాయి. కస్తూర్బా ట్రస్ట్లో కూడా జాబ్ చేయడం జరిగింది, వొకేషనల్ ట్రైనర్గా ప్లస్ కోఆర్డినేటర్గా. ఈ ఎక్స్పీరియన్స్ ఉపయోగించుకుని నేను పేదవాళ్ళ సమస్యల గురించి ఎప్పుడు ఆలోచించేవాడిని. ఈ రాష్ట్రీయ ప్రజాశక్తి పార్టీని ఆవిర్భవించే ముందు మేము అనేక రకాలుగా ఆలోచించాం. కానీ మనం రిజిస్ట్రేషన్ చేయడం, ముందుకెళ్ళడం అసాధ్యం నాకు అనిపించింది. కానీ అది కొనసాగిస్తాం, ఖచ్చితంగా టైం పడుతుంది. ఈ లోపల నాకు భారతీయ జవాన్ కిసాన్ పార్టీ వాళ్ళు అవకాశం ఇచ్చారు. మేము భారతీయ జవాన్ కిసాన్ పార్టీకి జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ క్యాండిడేట్గా సెలెక్ట్ అయ్యాం. ఇంకా దాన్ని శనివారం ఆదివారంలో కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా మనం అనౌన్స్ చేయకూడదు, కాకపోతే ఖచ్చితంగా మేము నిలబడతామని భారతీయ జవాన్ కిసాన్ పార్టీ వాళ్ళ సహకారం మాకుంటుందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా పేద ప్రజలు, అట్టడుగున ప్రజలకి ఏ పార్టీ ఎంతవరకు ఉపయోగపడుతుంది అందరూ ఆలోచించాలి. అది ఖచ్చితంగా జరగట్లేదు. ఉచిత పథకాల పేరిట ఉచిత బస్సు, ఉచిత ఏయో పథకాలు పెట్టి ఒక కుటుంబాన్ని పరిగణలో తీసుకున్నాం. ఒక కుటుంబానికి బస్సు ఫ్రీగా ఇచ్చడం వల్ల ఒక 2000 1000 రూపాయలు కలిసి వస్తాయి అంతే నాకు తెలిసి. కానీ ఈ ఉచిత బస్సు పథకం ఇచ్చి మిగిలిన అనేక రకాలుగా రెంట్లు పెరిగిపోయినాయి. వాళ్ళు ఏదైనా షాప్ ఉంటే ఆ షాప్ రెంట్లు పెరిగిపోయినాయి, వాళ్ళ ట్యాక్స్లు పెరిగిపోయినాయి ఇంటి ఓనర్కి. అటు ఇంటి ఓనర్లు ఇబ్బంది అవుతున్నారు, ఇంటికి రెంట్ కొన్న వాళ్ళు ఇబ్బంది అవుతున్నారు. ముఖ్యంగా కావాల్సిన నివాసం ప్రజలకి, ఆ నివాసమే అందుబాటులో లేకుండా మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఉచిత పథకాలు ఎందుకు? అది తీసేద్దాం, నివాసం సంగతి తీసేద్దాం. తర్వాత విద్య సంగతి తీసుకుందాం. విద్య అమ్ముడిపోయింది, విద్య అమ్ముడిపోయింది. ప్రైవేట్ స్కూళ్ళకి వాళ్ళ పార్టీలకి చందాల రూపంలో వసూలు చేయడం కోసం వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పరితెగింపుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చాక, నేను డైరెక్ట్ చెప్తున్నాను, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి విచ్చలవిడిగా ఫీజులు పెంచుకోమని అవకాశాలు ఇచ్చారు. వాళ్ళకి పార్టీ ఫండే ముఖ్యం, అంతేగాని పేదల సమస్యలు ముఖ్యం కాదు. విద్య అమ్ముడిపోయింది. తర్వాత వైద్యం, వైద్యం అయితే హాస్పిటల్ సంగతి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ కాడి నుంచి, ప్రైవేట్ హాస్పిటల్ కాడి నుంచి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాడి నుంచి ఎన్జిఓ హాస్పిటల్స్ ఉన్నా కానీ వాటి ఉపయోగించుకోకుండా ప్రజలు ఎగబడటం వల్ల ఎన్జిఓ హాస్పిటల్స్ ఉన్నాయి తెలుసుకోండి. రూపాయికి ఉచిత వైద్యం హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి మంచి ఉన్నాయి. ఎన్జిఓ హాస్పిటల్స్ ఉపయోగించుకోండి. మీకు డబ్బులు ఉన్నాయని పేదవాడి కాడి నుంచి అందరూ పెద్ద పెద్ద హాస్పిటల్ ఎగబడితే వాళ్ళు మిమ్మల్ని దోచుకోరా? ఆరోగ్యశ్రీ కార్డు ఒక లైసెన్స్ కార్డు అయిపోయింది దోచుకోవటానికి. ఏది హాస్పిటల్కి ఆ డబ్బు ఎంతవరకు నష్టపోతుందో ఆలోచించండి. ఆరోగ్యశ్రీ కార్డు మంచిది కాదంటలేదు, కానీ దానివల్ల ప్రజల్ని చంపేసే స్థితికి వైద్యులు వెళ్ళిపోయారు, హాస్పిటల్ వెళ్ళిపోయినాయి. నేను నిర్భయంగా చెప్తున్నా, ఆరోగ్యశ్రీ కార్డుని పేదవాళ్ళు ఖచ్చితంగా ఉపయోగించి తీరాలి. అంతేగాని హాస్పిటల్ తాకట్టు పెట్టద్దు ఆరోగ్యశ్రీ కార్డుని. ప్రతి వైద్యుని నిలదీయండి, నాకు డబ్బు లేకపోతే ఎందుకు కోసేస్తున్నాను నన్నని. చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, నేను హాస్పిటల్ పేరు చెప్పను కానీ నా కళ్ళతో చూసా, నా కళ్ళ ఎదురు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ఆరోగ్యశ్రీ కార్డు వాళ్ళు డబ్బులు వస్తాయని. ఇది నివాసం అమ్ముడైపోయింది. గవర్నమెంట్లు అమ్మేసుకుంటున్నారు, విద్య అమ్మేసుకుంటున్నారు, వైద్యం అమ్మేసుకుంటున్నారు, ప్రజలను అమ్మేస్తున్నారు. చివరికి ప్రజల్ని ఓటు కొనేస్తున్నారు. ఓటు అమ్ముకోవటం తప్పే, ఓటు కొనుక్కోవడం తప్పే. ఈ రెండు తప్పుల వల్ల ప్రజాస్వామ్యం ఎక్కడుంది? అందుకని నేను పొలిటికల్గా నిలబడటం జరిగింది. పొలిటికల్గా ఉంటే కానీ నేను అనుకున్న లక్ష్యం సాధించుకోలేను, పొలిటికల్గా వస్తే కానీ నేను ధైర్యంగా నిలబడలేను అనే క్రమంలో నాకు భారత జవాన్ కిసాన్ పార్టీ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు వచ్చారు. లోగడ పెద్దలు అనేవాళ్ళు, మిలిటరీ పరిపాలన వస్తే కానీ ఈ దేశం బాగుపడదని. ఖచ్చితంగా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో కూడా ఆపటం జరిగింది. మేము ఖచ్చితంగా అపోజిషన్ నిలబడతాం. దేనికి? బీజేపీ పార్టీకి. ఎందుకంటే వాళ్ళే రిజిస్ట్రేషన్ కాకుండా ఆపారు, వాళ్ళే అన్నిటి చేశారు. కానీ నేను ఒక పార్టీని విమర్శించట్లేదు. ఒక ఆధిపత్య ధోరణి ఎప్పుడు పనికిరాదు. పార్టీలన్నీ కలిసి పనిచేయాలి, అన్ని పార్టీలు బాగుండాలి, ఎన్జిఓలు కూడా బాగుండాలి. కొన్ని పార్టీలు తీసేయటం వల్ల ఏం జరుగుతుందంటే, పేదవాడు ఏదో పార్టీ పెట్టుకుని బాగుపడదాం అనుకుంటే ఆ పార్టీ ఏమవుతుంది, దాన్ని క్యాన్సిల్ చేస్తున్నారు. క్యాన్సిల్ చేస్తే అయితే వాడు చచ్చిపోతున్నాడు. ఎన్జిఓ చిన్న ఏదో సేవ చేద్దాం బయటకు వస్తే ఆ ఎన్జిఓ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తున్నారు. వాడు ఎన్నో కాలం ఎన్నో సంవత్సరాలు చేసుకున్న శ్రమ వృధా అయిపోతుంది, దానివల్ల చచ్చిపోతున్నాడు. ఇలా చంపుకుంటూ పోతే ఆధిపత్య ధోరణితో ఎక్కడ దేశం ముందుకెళ్తుంది, పేరుకే ముందుకెళ్తున్నాం మనం. అంతేగాని ఖచ్చితంగా ముందుకెళ్తే చెప్తాను. మేము భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరఫున అన్ని నిలదీస్తాం. ఎస్సీ ఎస్టీలకు కావాల్సిన ఇల్లు కూడా ఆ ఏరియాలకు సంబంధించిన ఇల్లు రావట్లేదు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, పొలిటికల్ నాయకుల ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆ ఇల్లు కూడా ఆ పార్టీ నాయకులకి చెందుతున్నాయి, ఆ లోకల్ క్యాండిడేట్ చెందట్లేదు. దాని మీద పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైనా సరే, ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే, నిజంగా నివాసం లేని వాళ్ళకే మేము ఇల్లు ఇచ్చి తీరుతాం. విలేకరులు కూడా, విలేకరు సోదరులు కూడా మాకు ఖచ్చితంగా ఈ న్యూస్ రావాలి. మేము చేయబోతున్నాం. గండిపేట మండలంలో కనీసం 300 మందికి ఇల్లు రాని వాళ్ళకి అందించబోతున్నాం. ఆ కార్యక్రమం కూడా మేము ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీ స్టార్ట్ చేస్తున్నాం, పరిణామ ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్నాం. మన ఇండియన్ వాలంటీర్స్ వాసా మధుసూదనరావు గారు న్యాయానికి మొదల వ్యక్తి. ఆయన మధ్య సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆయన్ని మన తెలుగు అసోసియేషన్ వాళ్ళు మెంబర్గా చేసుకోవడం జరిగింది. 20,000 మంది పైగా ఉన్న అసోసియేషన్లో ఆయన మెంబర్గా అయినందువలన ఆయన మేము సన్మానించుకుంటున్నాం. ఆయన అండదండలు మాకు ఎప్పుడు ఉంటాయి. ఆయన మాకు ధైర్యం, ధైర్యం, బలం. అందువల్ల ఆయన సన్మాన కార్యక్రమం ఈ రోజు ఉంటుంది. అందరూ ఆయన సన్మానించుకోవాలి. అలాంటి వ్యక్తి ఈ కార్యక్రమాలు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆదివారం నన్ను ఆ కమిటీ మెంబర్ తీసుకోబోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు సార్కి. ఇది చేసుకుంటూ పోతుంటాం. యూత్ సపోర్ట్తో రాష్ట్రీయ ప్రజాశక్తి పార్టీ ముందు నడిపించాలి. మేము మా ప్రయాణంలో ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు ఉంటామో తెలియదు. ఎందుకంటే నేను చేసే పనులు చాలా డేంజర్ ఉంటాయి, అంతవరకు గ్యారంటీ. అందువల్ల నేను దేనికి భయపడను. నేను చిన్నప్పుడే కమ్యూనిస్టు, ఆర్సీపీ పార్టీ తరఫున ఆర్సీపీ పార్టీ ఇంటర్నేషనల్ నేషనల్ పార్టీని ఫస్ట్ మొట్టమొదట బ్యాలెట్ మీద తెప్పించిన వ్యక్తి తెలంగాణ స్టేట్లో. అందువల్ల నేను అతి తక్కువ ఖర్చుతో మిగిలిన కమ్యూనిస్ట్ పార్టీల కంటే ముందుకు రావడం జరిగింది. అందువల్ల నేను చేయబోయే మాటలు కానీ అన్ని కూడా సూటిగా ఉంటాయి కాబట్టి నాకు ఇప్పుడే స్టేజ్ ఉంటుంది నాకు తెలుసు, కానీ దానికి తగ్గట్టుగా నేను వెళ్తాను. నేను టైలర్ వృత్తి నేర్చుకునే టైలర్ వృత్తి ద్వారా 2500 మంది పైగా లేడీస్కి నేను ఉపాధి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ ఎంటర్ప్రైజ్ ఆర్గనైజేషన్ కూడా మన గాంధీ భవన్ సెల్లార్లో ఉంటుంది, దానికి కూడా ట్రైనింగ్ పనిచేశాను. ఆ విధంగా అనేక ఎన్జిఓస్తో కుల నిర్మూలన సంఘం గుట్టా జ్యోత్స్న గారు, గుట్టా జ్వాల గారి మేనత్త గారు అయినటువంటి ఆవిడతో కలిసి పనిచేశాం. అనేక ఎన్జిఓతో పరిచయాలు ఉన్నాయి. మన పార్టీ సోషల్ సర్వీస్తో పడితే ఎలా ఉంటుంది ఆలోచించండి. యూత్ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, ప్రొఫెషనల్స్ కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ అందరూ కూడా పొలిటికల్గా పాల్గొనలేరు. అందువల్ల నేను సోషల్ సర్వీస్గా మారగలుగుతారు. అందుకని వాళ్ళకి కొన్ని ఉంటాయి కాబట్టి కండిషన్స్ ఉంటాయి, పర్మిషన్ కండిషన్స్ ఉంటాయి, వాళ్ళు రాలేరు. అందువలన మన ఇండియన్ వాలంటీర్లో వాళ్ళందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. ఇండియన్ వాలంటీర్స్ ప్రతి ఒక్కరూ మెంబర్షిప్ తీసుకోవచ్చు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో మేము కొన్ని బాధ్యతలు అప్పచెప్తాం. సార్ వాసవ గారి యొక్క సిస్టమ్ కానీ ఆ ఫండ్ సిస్టమ్ కానీ చాలా బాగుంది. ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది పనిచేసే వాళ్ళకి. అది మన మెంబర్షిప్ చేసుకోవచ్చు, వాలంటీర్ కూడా చేసుకోవచ్చు.
ఉద్దేశం చెప్పండి, మీరు ఏదో
అందువల్ల మేము చేస్తున్నాము. మేము ముఖ్యంగా రాష్ట్రీయ ప్రజాశక్తి పార్టీ తరఫున మేము ఈ ప్రెస్ మీట్ ని అనౌన్స్ చేయాలని కోరుతూ ప్రెస్ మీట్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రెస్ మీట్ తీయండి, అది
20 కాపీలు 25 కాపీలు కింద ఉన్నాయి.
మీడియా మిత్రులు కూడా మాకు ఈ విషయంలో సహకరిస్తారని కోరుతున్నాం. ఇలా దామండి,
ఇంకోటి ఏంటంటే ఈ సమావేశంలో రెండు వాక్యాలు
ఏం చెప్పాలి?
ముఖ్య ఉద్దేశం ఏంటిది ఏంటనేది ఒక రెండు మాటలు చెప్పండి.
అవును
అంటే నీ ఆశయాల ద్వారా నువ్వు ఎమ్మెల్యే కాంటాక్ట్ చేయడానికి ముందుకు వచ్చినావు. నీకు అప్లికేషన్ అడిగింది కదా,
అవును,
ఏ పార్టీ నేను అడిగింది?
మనం భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరఫున త్వరలో ఎమ్మెల్యే కంటెస్టెడ్ క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్గా సెలెక్ట్ చేయబోతున్నాం. రాష్ట్రీయ ప్రజాశక్తి పార్టీకి నేను వ్యవస్థాపక అధ్యక్షులుగా తెలంగాణ స్టేట్ వరకు ఉన్నాను. మరియు జనరల్ సెక్రటరీ కూడా మనమే ఉండటం వల్ల రాష్ట్రీయ ప్రజాశక్తి పార్టీ రిజిస్ట్రేషన్ బాధ్యత మనపై ఉంది. ఆ కమిటీని ఫామ్ చేయడం ఆరంభ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇది. పోయినసారి 14/8న మేము కార్యక్రమం జరిగినప్పుడు కొన్ని మిస్టేక్ జరిగిన వల్ల మళ్ళీ దీన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల దయచేసి పార్టీ పేరు ఖచ్చితంగా పేపర్లో వచ్చేందుకు చూడవలసిందిగా కోరుతున్నాం. పార్టీ పేరు కరెక్ట్ రాలేదు, వాళ్ళ పేరు కూడా కరెక్ట్ రాలేదు. అందువల్ల మేము మళ్ళీ దీన్ని సరి చేసి ఇవ్వటం జరుగుతుంది. దయచేసి మీడియా సోదరులు కానీ విలేకరులు కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాం. మేము చేయబోయేది డబ్బులు లేకపోయినా యుద్ధం, ఎందుకంటే ప్రజల కోసం చేస్తున్నాం, సామాన్య ప్రజల కోసం చేస్తున్నాం. మేము ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మాకు చాలా విలువైంది. దయచేసి సహకరిస్తూ కోరుతున్నాం.
ఎన్జిఓస్ మద్దతుతో చేస్తున్న కార్యక్రమం ఇది చేస్తున్నాం. అందువల్ల దయచేసి మీడియా మిత్రులు మాకు సహకరించాలి. పార్టీ పేరు ఖచ్చితంగా వచ్చేట్టుగా తప్పు లేకుండా చూడాల్సిన బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం, అభ్యర్థిస్తున్నాం.